శ్రీ శారదాంబ మాతా
చౌటుప్పల పట్టణ ప్రజలకు, కళాకారులకు, కళాభిమానులకు, సాహిత్య ప్రియులకు, ధార్మికులెల్లరకు చౌటుప్పల పట్టణంలోని శ్రీ శ్రీ మరుద్వతి మద్దెలమ్మ అమ్మవారి 8వ అష్టమ వార్షిక మహోత్సవ బోనాల మహోత్సవ కార్యక్రమము మరియు చౌటుప్పల పట్టణంలోనే సర్వాంగ సుందరంగా నిర్మించబడి భక్తులచే విశేషమైనటువంటి పూజలను అందుకుంటున్న శ్రీ శ్రీ మరుద్వతి మద్దెలమ్మ అమ్మవారి దేవాలయంలో నూతనముగా పంచముఖ హనుమాన్ స్వామి విగ్రహము మరియు నవగ్రహాల ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమంలో దాతల సహాయ సహకారాలతో విశేషమైన పూజలతో ఋత్వికులైనటువంటి వేద బ్రాహ్మణోత్తములచే గత 3 రోజులుగా నిర్విఘ్నంగా నిర్వహించుకోవడం జరిగింది. అలాగే గత 7 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ సంవత్సరము 8వ వార్షిక బోనాల మహోత్సవ కార్యక్రమము ఈరోజు చౌటుప్పల పట్టణపుర వీధుల గుండా అలంకరింపబడినటువంటి తమ తమ గృహాలలో ప్రత్యేకంగా అలంకరించబడినటువంటి బోనాలతో అత్యంత భక్తి శ్రద్ధలతో నయన మనోహరంగా భక్తి పారవశ్యంతో ధార్మికంగా జోగిని వారలచే చిక్క సుధా స్వామి వారి ఆధ్వర్యంలో ఈరోజు ఉదయము మనము చౌటుప్పల పట్టణపుర వీధుల గుండా బోనాల మహోత్సవ కార్యక్రమాన్ని ఊరేగింపుగా తీసుకెళ్లి తమ తమ గృహాల నుండి తీసుకువచ్చినటువంటి అమ్మవారికి బోనాలను సమర్పించుకోవడం జరిగింది. ఈ యొక్క 8వ వార్షిక బోనాల మహోత్సవ కార్యక్రమంలో ప్రత్యేకంగా ఈరోజు చౌటుప్పల పట్టణంలోనే కళలకు కానాచి అయినటువంటి చౌటుప్పల పట్టణంలో ఆధ్యాత్మిక ధార్మిక యక్షగాన కోలాట కళ కార్యక్రమాలకు వాసికెక్కినటువంటి చౌటుప్పల పట్టణములో అత్యంత ప్రాశస్త్యము ప్రాముఖ్యత కలిగినటువంటి చౌటుప్పల పట్టణంలోని మార్కండేయ నగర్లో ఈరోజు శ్రీ శ్రీ మరుద్వతి మద్దెలమ్మ అమ్మవారి దేవాలయ వ్యవస్థాపక అధ్యక్షులు మాననీయ గౌరవ శ్రీ గోష్క స్వామి గారి ఆధ్వర్యంలో మరియు సహస్ర యక్షగాన కళా ప్రదర్శకులు వెంకటేశ్వర నాట్య మండలి వ్యవస్థాపకులు గౌరవ శ్రీ చిట్టిపోలు వెంకటేశం గారి ఆధ్వర్యంలో వెంకటేశ్వర నాట్య మండలి ఆధ్వర్యంలోని కళాకారులచే ఈరోజు మన యొక్క చౌటుప్పల పట్టణంలోని మార్కండే నగర్లో కిరాతార్జునీయము యక్షగాన ప్రదర్శనము, కిరాతార్జునీయం యక్షగాన ప్రదర్శన కాసేపట్లో ప్రారంభం కానున్నది. ఒక పరంపరగా గత 100 సంవత్సరాల నుండి ఈ ప్రాంతంలోనే యక్షగాన కళలను ప్రదర్శిస్తూ ఒక జ్యోతి నుండి మరొక జ్యోతిని వెలిగించిన రీతిగా ఇప్పటి తరానికి సాహిత్య యక్షగాన రూపాన్ని ప్రదర్శించాలి, వారికి అందజేయాలనేటువంటి ఒక సదుద్దేశంతో మాననీయ గౌరవశ్రీ గోష్క స్వామి గారు అత్యంత వ్యయ ప్రయాసల కోర్చి తన యొక్క 7 పదుల వయస్సులో యువకులతో పోటీ పడే విధంగా ఈ యొక్క యక్షగాన కళా ప్రదర్శనని కాసేపట్లో ప్రదర్శించడం జరుగుతున్నది. ముఖ్యంగా ఈనాటి యువతరానికి మన యొక్క సాహిత్య, సాంస్కృతిక, ధార్మిక, ఆధ్యాత్మిక రామాయణ భారత భాగవతాలను పరిచయం చేయవలసినటువంటి అవసరం ఎంతో ఉన్నది. ఇప్పుడున్నటువంటి యువతరంలో మనకు ప్రాచీన సంపదగా వేద వాంగ్మయంగా అందుతున్నటువంటి రామాయణ భారత భాగవత ఘట్టాలను కన్నుల పండుగగా విచ్చేసినటువంటి చిన్నారులకు, యువతరానికి, పెద్దలెల్లరకు తిలకించడానికి వీలుగా ఒక చక్కని ఏర్పాటు చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతున్నది.
కిరాతార్జునీయం యక్షగానము కాసేపట్లో ప్రారంభించడం జరుగుతున్నది. ముందుగా కిరాతార్జునీయ yekshaganam కంటే ముందుగా ఎంతో ప్రాశస్త్యం కలిగి ఎంతో ఆహ్లాదభరితంగా నిర్వహించేటువంటి లవకుశ రామాయణంలోని లవకుశ యక్షగానంలోని వెంకయ్య లచ్చి పాత్రలను ముందుగా ప్రదర్శించడం జరుగుతున్నది. ముందుగా శ్రీ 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 మరుద్వతి మద్దెలమ్మ అమ్మవారి దేవాలయ పాలక మండలి ఉపాధ్యక్షులు శ్రీ గుర్రం నరసింహ గారు, దేవాలయ ప్రధాన కార్యదర్శి శ్రీ గోష్క రవి గారు, సహాయ కార్యదర్శి గంజి రామచంద్రం గారు, కోశాధికారి జల్ల నరసింహ గారు, కార్యవర్గ సభ్యులు శ్రీ గోష్క రాజేందర్ గారు, నల్ల రమేష్ గారు, శ్రీ బాల్యం చంద్రయ్య గారు, శ్రీ వనం రాజు గారు, శ్రీమతి కోడి వనిత గారు, శ్రీమతి వనం జయశ్రీ గారు ఈ యొక్క కళా వేదికపైకి విచ్చేయవలసిందిగా సాదరంగా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. దేవాలయ పాలక మండలి సభ్యులు కూడా వేదికపైకి విచ్చేయవలసిందిగా కోరుచున్నాము. అలాగే గౌరవ సలహాదారులు శ్రీ గోష్క సత్యనారాయణ గారు, శ్రీ తిరందాసు రామలింగం గారు, శ్రీ బడుగు శ్రీరాములు గారు ఈ యొక్క
చీరలు లేవు. ఒకటి కాళ్ళకు నీళ్ళు ఉన్నాయి.
కళా ప్రాంగణము కళా వేదికపైకి విచ్చేయవలసిందిగా సాదరంగా సవినయంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈనాటి కిరాతార్జునీయం యక్షగాన ప్రారంభకులు చౌటుప్పల పట్టణ పురపాలిక 11వ వార్డు కౌన్సిలర్ మరియు యువ కిషోరం గ్రామీణ కళల పరిరక్షణ సేవా సమితి అధ్యక్షులు గౌరవ శ్రీ శ్రీ పోలోజు శ్రీధర్ బాబు గాయత్రి గారిని వేదికపైకి విచ్చేయవలసిందిగా వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ఈ యొక్క యక్షగానంకు సహకరించినటువంటి సౌజన్యమూర్తులు గౌరవ శ్రీ పోలోజు శ్రీధర్ బాబు గాయత్రి గారు, అలాగే శ్రీ సందగల్ల సతీష్ విజయలక్ష్మి గారు, 14వ వార్డు కౌన్సిలర్ శ్రీ కోడెం మహేందర్ ఉమారాణి గారు, ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారి శ్రీ బత్తుల విప్లవ్ కుమార్ వాణి గారు, ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారి శ్రీ సురివి అంజయ్య గౌడ్ లలిత గారు, స్వర్గీయ గోష్క వెంకటేశం మరియు శ్రీమతి గోష్క చంద్రకళ గారల కుమారులు మరియు ట్యాక్స్ కన్సల్టెంట్ శ్రీమతి శ్రీ బడుగు జయప్రకాష్ పావని గారు, మసనం లక్ష్మయ్య ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ శ్రీ మసనం శ్రీనివాస్ గారు, అలాగే శ్రీమతి అండి శ్రీ గంజి రంగయ్య చెన్నెమ్మ గారులు, శ్రీమతి అండి శ్రీ మసనం యాదగిరి శారదా గారులు, వీరందరూ కూడా వేదికపైకి విచ్చేసి ఈ యొక్క యక్షగానాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతూ, ఈ యొక్క యక్షగానానికి ఆర్థిక చేయూతనిచ్చినటువంటి సౌజన్యమూర్తులెల్లరకు శ్రీ శ్రీ మరుద్వతి మద్దెలమ్మ అమ్మవారి దేవాలయ పక్షాన, శ్రీ శ్రీ మరుద్వతి మద్దెలమ్మ అమ్మవారి దేవాలయ పక్షాన ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతాభివందనం తెలియజేసుకుంటున్నాం. పాత్రధారులు సిద్ధంగా ఉండవలసిందిగా కోరుచున్నాము. కార్యక్రమంలో మొదటగా జ్యోతి ప్రజ్వలన, పుష్పార్చన, ఫలార్చన గావించవలసిందిగా గౌరవశ్రీ పోలోజు శ్రీధర్ బాబు గాయత్రి గారు వారి కర కమలములచే ఈ యొక్క కిరాతార్జునీయ యక్షగానాన్ని ప్రారంభించుకోవడం జరుగుతున్నది. ఈనాటి యక్షగానానికి సహకరిస్తున్నటువంటి సౌజన్యమూర్తులు హితవరులెల్లరూ కూడా వేదికపైకి విచ్చేయవలసిందిగా సాదరంగా తెలియజేసుకుంటున్నాం.
ఇక చూడు రమేష్,
అంతరించిపోతున్నటువంటి కళలకు జీవం పొయ్యాలనేటువంటి,
ఒక మాట జబర్దస్త్ అని చెప్పు. ఇది కిరాత జబర్దస్త్ తర్వాత కిరాతార్జున
అంతరించిపోతున్నటువంటి కళలకు ప్రాణం పొయ్యాలనేటువంటి సత్సంకల్పంతో
ఏమంత
పాత్రధారులు సిద్ధంగా ఉండాలి.
మధ్యలో
కిరాతార్జునీయం యక్షగాన కార్యక్రమం కంటే ముందుగా ఒక చక్కటి మనకు ఆహ్లాదాన్ని, ఉత్సాహాన్ని ఇచ్చేటువంటి జబర్దస్త్, పిల్లలందరికీ అర్థమయ్యే భాషలో చెప్పాలంటే జబర్దస్త్ లాంటి ఒక చక్కటి కార్యక్రమము రామాయణములోని లవకుశ యక్షగానంలోని వెంకయ్య, లచ్చి బ్రాహ్మణ పాత్రధారుల యొక్క సంభాషణ మరియు ఆ యొక్క ఘట్టాన్ని మనము కాసేపట్లో తిలకించబోతున్నాం. చౌటుప్పల పట్టణంలోని పుర ప్రముఖులకు, మరియు కళాకారులకు, కళాభిమానులెల్లరకు సాదరంగా ఆహ్వానాన్ని తెలియజేస్తూ, చౌటుప్పల పట్టణంలోని శ్రీ శ్రీ మరుద్వతి మద్దెలమ్మ అమ్మవారి దేవాలయ 8వ వార్షిక బోనాల మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని చౌటుప్పల పట్టణంలోని శ్రీ మార్కండే నగర్లో ఏర్పాటు చేసినటువంటి కళా వేదికపై ఈ యొక్క యక్షగానాన్ని కాసేపట్లో ప్రదర్శించడం జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమానికి చౌటుప్పల మండల ప్రజా పరిషత్ పూర్వ అధ్యక్షులు, యక్షగాన కళాకారులు, ఘంటసాల గాన కళామండలి అధ్యక్షులు మాననీయ గౌరవశ్రీ చిక్కా నరసింహ గారిని సాదరంగా వేదికపైకి విచ్చేయవలసిందిగా సవినయంగా తెలియజేసుకుంటున్నాం. మొదటగా లవకుశలోని యక్షగాన లచ్చి వెంకయ్య బ్రాహ్మణ ఒకసారి వేదిక పైకి వచ్చి మీరు వెళ్ళండి. విచ్చేస్తున్నటువంటి కళాకారులకు, కళాభిమానులకు, సాహిత్య ప్రియులెల్లరకు స్వాగత సుస్వాగతాలు తెలియజేస్తున్నాం. చౌటుప్పల ఘంటసాల ఘన కళామండలి మరియు చౌటుప్పల మండల ప్రజా పరిషత్ పూర్వ అధ్యక్షులు శ్రీ శివభక్త మార్కండేయ స్వామి దేవాలయ ధర్మకర్త, ఈ ప్రాంతంలోనే యక్షగాన కళారూపాలకు ప్రాణం పోసి శ్రీకృష్ణుని పాత్రధారిగా సుమారు ఒక 50 సంవత్సరాల పూర్వమే మన చౌటుప్పల పట్టణంలో అనేకమైనటువంటి యక్షగాన కళారూపాలను ప్రదర్శించినటువంటి గౌరవశ్రీ చిక్కా నరసింహ గారికి శ్రీ శ్రీ మరుద్వతి మద్దెలమ్మ అమ్మవారి దేవాలయ పక్షాన సాదర సుస్వాగతాలు తెలియజేస్తున్నాం. మొదటగా సర్వ విఘ్నాలను తొలగించేటువంటి ఆ గణనాథుని గణపతి శ్లోకం శ్రీ భవన ఋషి కళానికేతన్ ప్రధాన కార్యదర్శి మరియు ఈరోజు యక్షగానంలోని శ్రీకృష్ణుని పాత్రధారి గౌరవ శ్రీ పోలోజు రాజు గారి గళము నుండి గణపతి స్తుతి. కొద్దిసేపు ఆగు.
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఏకదంతముపాస్మహే. జయ బోలో మరుద్వతి మాతా కీ.
తదుపరి శ్రీ ముప్పాటి సింహాచలం గారి గళము నుండి గణపతి స్తుతి, పరబ్రహ్మ పరమేశ్వర. Hello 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 hello.
పరబ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదానంద. పరబ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదానంద. వరదాయక సుఖదాయక పరంజ్యోతి పరాత్పర పతిత పవన సంప్రకాశ వరదాయక సకల లోక వరదాయక సకల లోక వాంఛిత సుఖదా ప్రమేయ వాంఛిత సుఖదా ప్రమేయ పాహి పాహి మాం పాహి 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 మాం పాహి పరబ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదానంద.
ఏ బాబు మైకో ఒకసారి ఇట్రా.
మైక్ సెట్ బాబు అందుబాటులో ఉండండి కాసేపు. ఈనాటి యక్షగానానికి సహకరించినటువంటి హితవరులు సౌజన్యమూర్తులు చౌటుప్పల పురపాలిక 11వ వార్డు కౌన్సిలర్ మరియు గ్రామీణ కళల పరిరక్షణ సేవా సమితి అధ్యక్షులు మాననీయ గౌరవ శ్రీ పోలోజు శ్రీధర్ బాబు గాయత్రి గారులకు శ్రీ శ్రీ మరుద్వతి దేవాలయ ఉపాధ్యక్షులు మరియు ప్రధాన కార్యదర్శి గారు మరియు పూర్వ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు గారు వారి మరియు దేవాలయ పాలక మండలి వారిచే ఆత్మీయ సత్కారాన్ని అందజేయడం జరుగుతున్నది. కార్యవర్గ సభ్యులందరూ కూడా అలాగే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగుతా. పాత్రలు 1,82,000 శ్లోకాలతో 18 పర్వాలుగా కవిత్రయము నన్నయ్య తిక్కన ఎర్రన వారలచే రచించబడినటువంటి శ్రీమద్ ఆంధ్ర మహాభారతంలోని అరణ్య పర్వంలోని ఘట్టము ఈరోజు ప్రదర్శించబడుతున్నటువంటి కిరాతార్జునీయం. 1,80,000 పైచిలుకు శ్లోకాలతో వ్యాస భగవానుంచే విరచితమైనటువంటి కవిత్రయము నన్నయ్య తిక్కన ఎర్రన వారలచే రచించబడినటువంటి ఆంధ్ర మహాభారతంలోని మొట్టమొదటి పద్యము. శ్రీవాణి శ్రీవాణి గిరిజాచిరాయ దదతో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం స్థితి మావహాంచ విహతాం స్త్రీ పుంస యోగోద్వాంతవే వేదత్రయమూర్తయా స్త్రీ పురుష సంపూజితాం వసురైర్భూయాసు పురుషోత్తమాంబుజ భవశ్రీ కందరా శ్రేయసే. జయ బోలో విఘ్నేశ్వర మహారాజకి. మన యొక్క యక్షగాన కార్యక్రమం ప్రారంభమవుతుంది. తెర క్లోజ్ చేయండి. పాత్రధారులు సిద్ధంగా ఉండాలి.